అందరికీ నమస్కారం. ఈరోజు
గ్రామాల్లోని అన్ని రోడ్లను ఘన సెంటీమీటరు రోడ్లుగా మారుస్తాం. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందిస్తాం. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు నిర్మించి ఇస్తాము. సబ్సిడీపై వచ్చే బోట్లకు మత్స్యకారులు దరఖాస్తు చేసుకోండి. సీసీ రోడ్ల శంకుస్థాపన కార్యక్రమంలో తెలిపిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. గ్రామాల్లో ఉన్న అన్ని మట్టి రోడ్లను త్వరలోనే సీసీ రోడ్లుగా మారుస్తామని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు తెలిపారు. ఆదివారం కావలి రూరల్ మండలంలోని తుమ్మలపెంట, అన్నగారిపాలెం పంచాయతీల్లో పలు సిమెంట్ రోడ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. ఉదయం ప్రారంభమైన శంకుస్థాపనల కార్యక్రమం రాత్రి వరకు కొనసాగింది. ప్రతి గ్రామంలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి విచ్చేసిన ఆయన దారి పొడవునా జననీరాజనాలు అందుకున్నారు. కొత్త సత్రం హరిజనవాడలో 10 లక్షలు, చినరాముడు పాలెంలో 20 లక్షలు, తుమ్మలపెంట పల్లిపాలెంలో 67.40 లక్షలు, తుమ్మలపెంట బీ కెనాల్ నుండి బీచ్ రిసార్ట్ వరకు 55 లక్షలు, తుమ్మలపెంట పట్టపు పాలెంలో 42.60 లక్షలు, నడింపల్లిలో 12.40 లక్షలు, ఒట్టూరులో 25 లక్షలు, వెంకటేశ్వరపురంలో 90 లక్షలకు సంబంధించిన సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ప్రతి చోట ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. సమస్యలను పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. వెంకటేశ్వరపురంలో భోగి మంటలు వేసి భోగి శుభాకాంక్షలు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందని, త్వరలోనే ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందని తెలిపారు. తుమ్మలపెంట గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నానని, ఇకపై గ్రామ బాధ్యత నాదని తెలిపారు. గత వైసీపీ 5 ఏళ్ల పాలన అధ్వానంగా సాగిందని విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని తెలిపారు.
నేను పార్టీలు చూడను.
గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరందించే కార్యక్రమం చేపట్టబోతున్నామని తెలిపారు.
బజారు
ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్లు నిర్మించి ఇస్తామని తెలిపారు. తుమ్మలదిన్నె ఫిషింగ్ హార్బర్ మత్స్యకారులకు వరమని తెలిపారు.
25
ప్రభుత్వం సబ్సిడీపై ఇచ్చే బోట్లకు మత్స్యకారులు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
25 లక్షలు, 50 లక్షలు ఇట్లా పెట్టి రాబోయే తక్కువ టైంలోనే ఊరంతా కూడా సిమెంట్ రోడ్లు ఉండేటట్టుగా చూసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా.
ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు నాయుడు, రాంప్రసాద్, పాలడుగు రంగారావు, బోట్లగుంట శ్రీహరి నాయుడు, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, MPDO Sridevi, APO Penchalamma, Panchayati Raj EE Venugopal, D Venkateswarlu, AE Subrahmanyam, rural CI Rajeswararao, TDP, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇకపోతే మీ ఊర్లో చాలా మందికి పెన్షన్ రావాల్సిన అవసరం ఉంది. ఎవరికైతే పెన్షన్ అర్హత ఉంది, వాళ్ళకి పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. ఇంకా ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వమని orders రాలేదు. 2-3 నెలల లోపలే ఆర్డర్లు వస్తాయి. వచ్చిన రోజు ఈ ఊర్లో ఉన్న అర్హులైన అందరి ఎన్ని గొంతులున్నా పేదవాళ్ళు ఉండే ప్రతి బజారు కూడా నేను పార్టీలు చూడను, రాజకీయాలతో పల్లె, అందరూ బాగుండాలి. కాబట్టి ప్రతి బజారు సిమెంట్ రోడ్డు వేసి తీసే బాధ్యత నాదే అని మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఈరోజు మీ ఊరికి 25 లక్షల సిమెంట్ రోడ్లు ఇచ్చాం. 25 లక్షల రూపాయలు విలువ చేసే సిమెంట్ రోడ్డు ఇచ్చాం. ఇంకొక తరం మళ్ళీ ఇంకొక 25 లక్షలు, 50 లక్షలు ఇట్లా పెట్టి రాబోయే తక్కువ టైంలోనే ఊరంతా కూడా సిమెంట్ రోడ్లు ఉండేటట్టుగా చూసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. ఇకపోతే మీ ఊర్లో చాలా మందికి పెన్షన్ రావాల్సిన అవసరం ఉంది. ఎవరికైతే పెన్షన్ అర్హత ఉంది, వాళ్ళకి పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. ఇంకా ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వమని ఆర్డర్స్ రాలేదు. 2-3 నెలల లోపలే ఆర్డర్లు వస్తాయి. వచ్చిన రోజు ఈ ఊర్లో ఉన్న అర్హులైన అందరికీ, పేదవాళ్ళైన అర్హులందరికీ కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇప్పించే కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా మీ గ్రామంలో నివసిస్తూ ఎవరికైతే కాలనీలు లేవో, ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేక కాలనీలు లేవో వాళ్ళందరికీ కూడా కాలనీలు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా మీకు మాటిస్తున్నా. అయితే మీరందరూ కూడా సచివాలయంలోకి వెళ్ళండి. ఎవరికైతే కాలనీ లేదో, అయితే ఇక్కడ రెండు విషయాలు మీరు అర్థం చేసుకోండి. గతంలో కూడా మీరు కాలనీ తీసుకొని ఉంటే ఇప్పుడు కాబట్టి ఈ మత్స్యకార సోదరులు ఎవ్వరు ముందుకొచ్చినా అన్ని రకాలుగా మీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎలక్షన్ అప్పుడు మీరు చెప్పారు, అదేవిధంగా ఇప్పుడు కూడా రామకృష్ణ తెలియజేశాడు. చిప్పలేరు తెగిపోతున్నందువల్ల, చిప్పలేరు కోతకు గురి అవుతున్న కారణాన మీ ఊరు మీదకి చిప్పలేరు దగ్గరగా వస్తుంది. అక్కడ ఏదైనా రిటైనింగ్ వాల్ కానీ, లేదా రివిట్మెంట్ కానీ, లేదంటే రాళ్లతో బ్రేక్ వాటర్ కానీ చేస్తే బాగుంటుంది అంటున్నారు. తప్పకుండా నేను ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వీలైనంత తొందరలో దానికి పరిష్కారం కూడా ఎతుకుతాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ గ్రామంలో కాలనీలు, పెన్షన్లు ఏవి కావాలన్నా అన్నీ చేసి పెట్టేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి అన్ని పనులు సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తూ,
ఈ
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కావలి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత వివేకానంద అడుగుజాడల్లో నడవాలని, ఆయన మాటలే యువతకు స్ఫూర్తిదాయకమని అన్నారు. కార్యక్రమంలో వివేకానంద యూత్ సభ్యులు పాల్గొన్నారు.
కావలి పట్టణం వైకుంఠపురంలో క్రికెట్ టోర్నమెంట్లను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రారంభించారు. వైకుంఠపురం యూత్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. సరదాగా కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు.